గుంటూరులో ఆల్ఫాస్ దిల్సే మండి రెస్టారెంట్ను గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. గుంటూరులో ఆల్ఫాస్ దిల్సే మండి ఫ్యామిలీ రెస్టారెంట్ గొప్ప ప్రారంభం. గుంటూరులో ఆల్ఫాస్ దిల్సే మండి ఫ్యామిలీ రెస్టారెంట్ శుక్రవారం అందుబాటులోకి వచ్చింది. ఈ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై దిల్సే రెస్టారెంట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర industrial development corporation chairman Degala Prabhakar, T D P Christian cell నాయకులు మద్దిరాల మాని, టీడీపీ సీనియర్ నాయకులు చిట్టిబాబు, టీడీపీ క్రిస్టియన్ సెల్ నాయకులు కారంగి అనిల్ కుమార్, హోటల్ నిర్వాహకులు ప్రభాకర్, అనురాధ పలువురు పాల్గొన్నారు. రాష్ట్రంలోకెల్లా గుంటూరు నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. గుంటూరు నగరం అభివృద్ధితో పాటు హోటల్ రంగంలో కూడా మరింత విస్తరిస్తుందని చెప్పారు. ప్రభుత్వం తరపున వ్యాపార వర్గాలకు అన్ని విధాలా సహకరిస్తామని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పిచ్చిరెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున ఆతిథ్య రంగానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అటువంటి రంగంలో ఈరోజు ఆల్ఫాస్ దిల్సే పేరుతో సోదరుడు ప్రభాకర్ గారు, అను గారు ఒక మంచి రెస్టారెంట్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెట్టడం చాలా సంతోషం. ప్రత్యేకమైనటువంటి ఆకర్షణతో అధునాతనటువంటి సౌకర్యాలతో ఈ రెస్టారెంట్ని పెట్టుకోవడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ ప్రభాకర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఈ రెస్టారెంట్ మరింత అభివృద్ధి చెందాలని, ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాల ఐటమ్స్ని సప్లై చేస్తూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలుపుతాం.
నమస్కారం. ఈ రోజున గుంటూరు నగరంలో ఈస్ట్ నియోజకవర్గంలో ఆల్ఫాస్ దిల్సే అనే హోటలు మరి రాజధాని ప్రాంతం కొత్తగా ఈ రోజున రాజధాని ప్రాంతంలో కొత్తగా ప్రజలు వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా అభిరుచికి తగ్గట్టుగా ఇక్కడ మంచి ఇంటీరియర్ వాతావరణం కానీ పీస్ఫుల్గా ఉన్నటువంటి మంచి వాతావరణంలో పెట్టినటువంటి హోటలు చక్కగా మంచి రుచికరమైన మరి వంటలు ఇవ్వాలని చెప్పేసి, అలానే ప్రజలు చాలామంది కూడా కొత్తగా వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మెప్పొందించే విధంగా మరి ఈ రాజధాని ప్రాంతంలో ఈ హోటలు మంచి కస్టమర్లని వాళ్ళు ప్రోత్సహించి, అలానే మంచిగా క్వాలిటీ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ హోటల్ దినదినాభివృద్ధి జరగాలని చెప్పేసి ఆల్ the బెస్ట్గా ఈ ఈ హోటల్ నిర్వాహకులైనటువంటి ప్రభాకర్ గారికి మరి ప్రత్యేక అభినందనలు, కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే కొత్తగా రాజధాని ప్రాంతంలో మరి మంచి హోటల్ మంచి ఇంటీరియర్తో పెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.